ఇతర పార్టీల నువ్వే అన్నావు బిఆర్ఎస్ కథం అయిపోయింది బీఆర్ఎస్ ఇస్ నో మోర్ దోచుకున్నారు అన్నారు మరి దోచుకున్న వాళ్ళకు ఇవాళ మా కార్యకర్తలు బాధపడుతున్నారు చాలా విషయాలు ఆయన పర్సనల్ గా చెబుదామని ట్రై చేసిన ఆయనకు టైం అయ్యాడు ఏదే కానీ వన్ సైడ్ వినొద్దు నువ్వు మా మాట కూడా విను న్యాయం చేయి అంటున్నాం ఇప్పుడు ఏమైతుందండి ఒక్కొక్కరికి రెండే టికెట్ లాంటి ఒక్క ఇంట్లో ఒకరికి మూడు టికెట్ లాంటి కార్యకర్తలు బాధపడుతున్నారా లేదా వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు ఇవాళ ఇంకొకటి వే ఉన్నదనివే అన్నావు వే ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు వస్తున్నాడు వాళ్ళు మన దగ్గర రావాలి మనం వాళ్ళు ఇంట్లోకి పోవడం అంత న్యాయం లేదండి నువ్వు ఇది ఒక పర్సనాలిటీ రేవంత్ రెడ్డి బికెమ్ ఏ లీడర్ నాలుగేళ్ళల్లో ముఖ్యమంత్రి అయిన నువ్వు ఒక్కరివే ఎంతో మంది ఇరవై సంవత్సరాలైనా ముఖ్యమంత్రి కాలేదు నాలుగేళ్ల లోపల నువ్వు కష్టపడ్డావు డబ్బులు తెచ్చినావు మీటింగ్లు పెట్టినావు కానీ లాస్ట్ లో అసెంబ్లీ ఎన్నికల వరకు సోనియా గాంధీ ఆరు డిక్లరేషన్ వల్ల సోనియా గాంధీ ఏదైతే తెలంగాణ ఇచ్చిన నమిక మీద ఇవాళ ప్రజలందరూ మనకు ఓటేశారు వేవ్ నడుస్తున్నది వేవ్ నడిచినప్పుడు ప్రతి ఒక్కరు వస్తాడు మన దగ్గరికి అంత మాత్రాన ఒరిజినల్ కాంగ్రెస్లకు అన్యాయం చేయద్దాని అడుగుతున్నా ఒక ఫ్యామిలీలో మూడు టికెట్లు ఒక ఫ్యామిలీలో రెండు టికెట్లు నేను ఇవాళ